కోట్ల విలువైన అటవీ జాగా నేతల అండతో వేసై పాగా భూపాలపల్లిలో రెచ్చిపోతున్న రియల్టర్. నూట డెబ్బై ఒకటి సర్వే నెంబర్లో ఇష్టారాజ్యం. ఏం చేయలేకపోతున్న అటవీ అధికారులు. అటవీ భూములు కబ్జా కోరల్లో చిక్కుకుంటున్నాయి. ఇప్పటికే ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తూ హెచ్చరిస్తున్నా మనిషి మారడం లేదు. భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకుని కాపాడాల్సిన భూములు క్రమంగా కనుమరుగవుతున్నాయి. అడవులపై ఎన్నో రకాల జీవజాతులు ఆధారపడి ఉన్నాయి. వాటిని కాపాడాల్సిన అధికారులు రాజకీయ నాయకులు, ఉన్నతాధికారుల మాటలకు తలొగ్గి ఏం చేయలేకపోతున్నారని తెలుస్తోంది. భూపాలపల్లి జిల్లాలోని కోట్ల విలువ చేసే సర్వే నంబర్ నూట డెబ్బై ఒకటిలో అటవీ భూమి గతంలో అన్యాక్రాంతమైంది. అప్పటి అధికారులు అందులో నిర్మించిన కట్టడాలను తొలగించారు. ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో మళ్లీ రియల్ వ్యాపారుల కన్ను అటవీ భూమిపై పడింది. మరోసారి ఆ భూములను ఆక్రమించిన రియల్ వ్యాపారి అటవీ స్థలంలో పంటలను సాగు చేస్తున్నారు. అక్కడికి వెళ్తే తమకు ఇబ్బందులు తప్పవనే భయంతో అటవీ అధికారులు సైతం అటువైపు కన్నెత్తి చూడటం లేదు. ఇప్పటికైనా సంబంధిత అటవీశాఖ అధికారులు నూట డెబ్బై ఒకటి సర్వే నంబర్లోని భూమిని కాపాడేలా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. భూపాలపల్లి పరిధిలో కబ్జాకు గురవుతున్న అటవీ భూములపై మరిన్ని వివరాలతో మరో కథనంలో.